ఇన్వెస్టర్ గోదాములో పేదల బియ్యం మాయం ఘటనలో మాజీ మంత్రి పేర్ని నాని భార్య పేర్ని జయసుధ పోలీసు విచారణకు హాజరయ్యారు. అయితే వైకాపా నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలిరాగా ఆమె పోలీసు విచారణకు హాజరు కావడం గమనార్హం. మహిళా కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, మాజీ వైకాపా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో జయసుధను అనుసరించారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ ప్రాంగణం వైకాపా నాయకులతో కిక్కిరిసిపోయింది. అసలు ఆమె పోలీసు విచారణకు వచ్చారా, లేకపోతే ఏదన్నా ప్రారంభోత్సవానికో శుభకార్యానికో వైకాపా నాయకులతో వచ్చినట్లుగా ఉంది అక్కడ పరిస్థితి.
అమ్మా, ఓకే, అయిపోయిందండి. అది తీసుకో, ఫొటోస్ తీసుకో.
సార్, ఒక విజువల్ తీసుకోండి. మేయర్ గారు కూర్చోండి.
మా దేవి, మిగతా వాళ్ళు కొంచెం బయట ఉండండి. కంజెస్టెడ్ ఉంటుంది, అందరూ వద్దు, ప్లేస్ సరిపోదు లోపల.
కొంతమంది బయట ఉండండి మేడం.
లాయర్ గారు వస్తున్నారు సార్. అవును. ఓకే సార్, అయిపోయింది. Please, please.
Okay, okay.
ఎందుకంటే మిగతా సార్ అయిపోయిన కొద్దిగా, అంటే కొద్దిగా ప్లేస్ సరిపోలేదు, చిన్నగా ఉంది కదా. ప్లీజ్ అమ్మ, మాకు అందరూ బయటకు వచ్చామని చెప్పమ్మా దేవి.
బయట ఉండండి మేడం. కొంతమంది బయట ఉండండి. కొంతమంది బయట ఉండండి.
అమ్మ, కొద్దిగా మిగతా లేడీస్ కూడా మేడం గారితో పాటు ఇద్దరు ఉండండి, మిగతా బయట ఉండండి. అమ్మ, లేడీస్ కొద్దిగా మేడంతో పాటు ఇద్దరు ఉండండి, మేడం గారితో పాటు మిగతా కొద్దిగా బయట ఉండండి దయచేసి. ప్లేస్ సరిపోదండి.
కూర్చోండి. పర్లేదు.